Hi అండి, welcome to our channel. ఈరోజు అయితే మనము పుదీనా చట్నీ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా దోశ లేక కానీ ఇడ్లీ లేక కానీ చాలా బాగుంటుంది. చపాతీ లేక కానీ బొంబాయి చట్నీ ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చట్నీకి ఏమేమి కావాలో చూసేద్దాము. పుదీనా తీసుకున్నాను అనమాట, నాలుగైదు రెమ్మలు, ఒక ఆనియను, మూడు వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే ఒక ఆరు తీసుకున్నాను అనమాట. కారానికి తగినట్టు తీసుకోండి. ఒక టొమాటో అయితే తీసుకున్నాను, కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకునేసి ఒక పెనం మీద కొంచెం ఆయిల్ వేసేసి రెండు స్పూన్లు అయితే పప్పులు తీసుకున్నాను అనమాట. వేరుశనగ పప్పులు, శనక్కాయ పప్పులు అంటారు కదా, అవి అయితే తీసుకున్నాను అనమాట. నేను దీనికోసం టూ స్పూన్స్ అయితే వేయాలి. ఇలా వే వేయించాలన్నమాట. ఇలా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఆయిల్లో కొద్దిసేపు వేయించాలి. వేయించిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాము. మనం కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా బాగా తిప్పేసుకొని, మరీ ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిసేపు అయితే వేయించాలి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందన్నమాట టేస్టు. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇప్పుడైతే ఇవన్నీ వేసేస్తున్నాను. చింతపండు అయితే పులుపు అవుతుంది ఎక్కువ కాబట్టి కొంచెం తీసుకున్నాను. ఇలా అయితే అన్నీ వేసి కలపాలి. బాగా కలిపేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటో మగ్గిపోవాలి కదా కొంచెము, అందుకోసం పచ్చిమిర్చి మగ్గిపోవాలి కదా, మూత పెట్టేస్తున్నాను అనమాట. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉండిచ్చిన తర్వాత ఇలా మూత తీసేసి చూడండి, కొంచెం అయితే మగ్గింది టొమాటో. ఇంకా కొంచెం అయితే మగ్గాలి కదా, మళ్ళీ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము కొబ్బరి పొడి వేసుకుందాం అనమాట. మీరు కొబ్బరైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను అనమాట. మీరైతే కొబ్బరిని కూడా తీసుకోవచ్చు కొంచెం. ఇప్పుడు పుదీనాను కూడా వేస్తున్నాను. ఒక గుప్పెడు పుదీనా అనమాట. ఒక టొమాటో ఒక ఆనియన్కి ఒక నాలుగైదు రెమ్మల పుదీనా అయితే సరిపోతుంది అనమాట. మీరు ఎక్కువ చేసుకునేటట్టు ఉంటే దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా బాగా కలుపుకునేసి మీడియం ఫ్లేమ్లో అయితే మంట పెట్టేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు అయితే వదిలేద్దాము. ఇలా కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది జీలకర్ర వేయడం వలన. ఇలా అయితే మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఇదిగో ఇలా అయితే అయ్యింది. బాగా అన్నీ మగ్గిపోయాయి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి వేసేసుకొనేసి చట్నీ అయితే చేసేసుకుందాము.
చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దోశ లేక కానీ ఇడ్లీ లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పుట్నాల పప్పు ఉంటాయి కదా, మిక్సీ జార్లో వేసేసేటప్పుడు అలా కొన్ని అయితే వేసేసేయాలన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము, ఒక స్పూను. ఒకవేళ సరిపోకపోతే మీరు వాటర్ వేస్తారు కదా, ఆ వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ వేసుకోండి సాల్ట్ అయితే. చూడండి ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేనైతే తర్వాత పెట్టట్లేదు, మేము ఇలానే తింటాం కాబట్టి మీరైతే పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు ఒట్టిమిరపకాయలు తీసుకొనేసి అలా తుంచి తర్వాత అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మేమైతే కొంచెం ఇలానే తింటాము, తర్వాత పెడితే కొందరికి నచ్చదు కదా, అందుకనేసి ఇలానే తింటున్నాము. మీరైతే ఖచ్చితంగా పెట్టుకోండి, ఇంకా అయితే బాగుంటుంది. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం అయితే. Thank you.